హాయ్ అండి, నేను మీ VENU TAILORని. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవి నేను కుట్టేవి నైటీస్ అనమాట అండి. కుట్ల మీద కుట్లు వేస్తున్నాను. అయితే దీనికి వచ్చి ప్రతి దాని మీద కుట్టు వేయాలండి. నైటీకి వచ్చి ఒక్కటి కూడా వదలకుండా వేయాలి. ఇవి పెద్ద సైజులు ఉంటే బాడీకి సరిపడా సైజ్ చేయాలి. హ్యాండ్స్ పెద్దవి ఉంటే హ్యాండ్స్ కుట్లు నేను వేసేవి కుట్లు హ్యాండ్స్ కుట్లే అనమాట అండి. కొంచెం మడత పెట్టి కుడుతున్నాను. అయితే ప్రతి దానికి కుట్టు వేయాలండి. కానీ దానికి వచ్చే అమౌంట్ అయితే మనకు చాలా తక్కువ. అదే కుట్లతో కొత్త నైటీ కుట్టామంటే అండి ఎంత అమౌంట్ ఉంటే అంతా తీసుకోవచ్చు. ఈ కుట్ల మీద కుట్లకి ఏ ఏరియాలో ఎంత ఉందో నా దగ్గర అయితే ఒక 30 ఉందండి అంతే. అంతకన్నా మనం ఎక్కువ అడిగినా ఇస్తానంటారు కానీ ఇంకా రావన్నమాట అండి అవి. కానీ A to Z అన్నీ వాళ్ళు వేసిన ప్రతి కుట్టు మీద కూడా కుట్టు వేసుకుంటూ అయితే రావాలండి. చాలా విసుగు వస్తుంది దీని మీద కుట్లు వేయటం అండి. వేయకపోతే వేయలేదంటారు. తర్వాత వేయకుండా కూడా కట్టుకున్నా అవి అస్సలు ఆగవండి. జస్ట్ అలా ఏదో అతికించినట్టుగా గమ్మెట్టుకుని ఏదో లైట్ గమ్మెట్టుకుని అతికించినట్టుగా ఉంటాయండి అంతే కుట్లు. అలా వేసేసుకున్నారంటే మొత్తం అన్నీ చిరిగిపోతాయి. కంపల్సరీ కుట్ల మీద కుట్టు అవసరం అండి నైటీకి. కొన్ని నైటీస్ ఉంటాయండి ఎక్కువ రేటు పెట్టి తీసుకునే, అవైతే కొంచెం ఆగుతాయండి. కాస్ట్లీ బట్టి ఇవి ఉంటాయన్నమాట. కుట్లు వేసుకుంటామా అక్కర్లేదా అనేసి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.